హలో ఎవ్రీవన్, ఇది లాస్ట్ షార్ట్కి కంటిన్యూషన్. కథ చెప్పడం పూర్తయిపోయిన తర్వాత చేతిలో పట్టుకున్న అక్షింతల్ని కొన్ని దేవుడి మీద వేసి కొన్ని తల మీద వేసుకున్నాం. ఇంకా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేశారు. మాతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి. ఆ తర్వాత వ్రతం చేసుకున్న వాళ్ళకి పుట్టింటి వాళ్ళ తరపున బట్టలు పెట్టాలి. ఫస్ట్ అయితే మా మావయ్య వాళ్ళు పెట్టేశారు. ఆ తర్వాత అమ్మమ్మ వాళ్ళ బదులు మేము పెట్టాము. ఇంకా మా తర్వాత చిన్న మామయ్య వాళ్ళు కూడా పెట్టేశారు.
హస్తద్వయం పట్టుచీర పసుపు కుంకుమ సర్వాభరణములు.
తీసుకొని ముందర ఆయనకి
ఉష్ణహస్తాభ్యాం ప్రతికరుణ
మీరు ఆయనకి
దేవస్య ప్రసవేస్తినో శతమానం భవతి శతాయు పురుషస్య
ఆయుష్మాన్ భవ. ఆయుష్యేవేంద్రియే
విపరేతన.
గ్లాస్ ఇవ్వండి, స్టీల్ గ్లాస్.
బొట్టు పెడతాం.
Continuation next short.
వీడియోకి లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.